తెలుగు రాష్ట్రాలు andhrapradesh, telangana నుంచి లోక్సభకు పోటీ చేస్తున్న ఇద్దరు అభ్యర్థులు ఇప్పుడు దేశం దృష్టిని ఆకర్షిస్తున్నారు. ప్రస్తుత ఎన్నికలలో ఇప్పటి వరకు నామినేషన్లు వేసిన వారిలో వీరిద్దరే ధనికులన్న చర్చ జరుగుతుంది. వారిలో ఒకరికి ఇప్పటికే ఎంపిక చేసిన అనుభవం ఉండగా మరొకరికి ఇవే తొలి ఎన్నికలు. అందులో ఒకరు doctor, మరొకరు engineer. వారే గుంటూరు లోక్సభ స్థానం నుంచి పోటీ చేస్తున్న tdp అభ్యర్థి doctor Pemmasani Chandrashekar, Chevella B J P M P అభ్యర్థి konda vishweshwar reddy. ఇక konda vishweshwar reddy గతంలోనూ ధనికుడైన ఎంపీలలో ఒకరిగా, సంపన్న అభ్యర్థిగా ప్రతి ఎన్నికల సమయంలోనూ చర్చలో ఉండగా ఆయన్ను మించిన ఆస్తితో ఇప్పుడు pemmasani chandrashekar పేరు వినిపిస్తుంది. ఇంతకీ వేల కోట్ల ఆస్తులు ఉండి ఎన్నికలలో పోటీ చేస్తున్న ఈ అభ్యర్థులకు ఇంత డబ్బు ఎలా వచ్చింది? వారి ఆదాయ మార్గాలేమిటో తెలుసుకుందాం. ముందుగా pemmasani chandrashekar గురించి తెలుసుకుందాం. pemmasani chandrashekar చరాస్తులు రెండు వేల మూడు వందల పదహారు కోట్ల యాభై నాలుగు లక్షల నలభై ఐదు వేల నూట అరవై ఐదు రూపాయలు. ఇక భార్య కోనేరు శ్రీరత్న చరాస్తులు రెండు వేల రెండు వందల ఎనభై తొమ్మిది కోట్ల ముప్పై ఐదు లక్షల ముప్పై ఆరు వేల ఐదు వందల ముప్పై తొమ్మిది రూపాయలు. పిల్లలు పెమ్మసాని అభినవ్ చరాస్తులు నాలుగు వందల తొంభై ఆరు కోట్ల ఇరవై ఏడు లక్షల అరవై ఒకటి వేల తొంభై నాలుగు రూపాయలు. మైనర్ కుమార్తె పెమ్మసాని సహస్ర పేరిట ఉన్న చరాస్తులు నాలుగు వందల తొంభై ఆరు కోట్ల నలభై ఏడు లక్షల ముప్పై ఏడు వేల తొమ్మిది వందల ఎనభై ఎనిమిది రూపాయలు. మొత్తం వారి చరాస్తుల విలువ ఐదు వేల ఐదు వందల తొంభై ఎనిమిది కోట్ల అరవై నాలుగు లక్షల ఎనభై వేల ఏడు వందల ఎనభై ఆరు రూపాయలు. ఇక Pemmasani Chandrashekar U World online learning platform స్థాపించి ప్రస్తుతం దానికి సీఈఓగా ఉన్నాడు. వారికి ఇదే ప్రధాన ఆదాయంగా పేర్కొన్నాడు. ఇక medical, nursing, accounting, finance, legal, pharmacy ఇలా అనేక రంగాలలో పరీక్షలకు ఆన్లైన్లో మెటీరియల్ విక్రయించే పోస్టులు ఇది. ఇక మరో అభ్యర్థి konda vishweshwar reddy గురించి తెలుసుకుంటే ఉమ్మడి andhrapradesh తొలి ఉప ముఖ్యమంత్రి కేవీ రంగారెడ్డి మనవడు konda vishweshwar reddy. ప్రస్తుతం telangana రాష్ట్రంలో ఉన్న రంగారెడ్డి జిల్లాకు కేవీ రంగారెడ్డి పేరే పెట్టారు. ఇక అరవై నాలుగేండ్ల విశ్వేశ్వర్రెడ్డి పంతొమ్మిది వందల ఎనభై మూడులో చెన్నైలోని మద్రాసు యూనివర్సిటీ నుంచి బీఈ పూర్తి చేశారు. అనంతరం పంతొమ్మిది వందల ఎనభై ఐదులో america లోని New Jersey institute of technology నుంచి ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్లో ఎంఎస్ పూర్తి చేశారు. రెండు వేల పదమూడులో కేసీఆర్ ఆహ్వానంతో అప్పటి టీఆర్ఎస్ పార్టీలో చేరిన ఆయన రెండు వేల పద్నాలుగు ఎన్నికలలో చేవెళ్ల నియోజకవర్గం నుంచి పోటీ చేసి గెలిచారు. అయితే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల నాటికి ఆయన కాంగ్రెస్ పార్టీలో చేరి అదే నియోజకవర్గం నుంచి పోటీ చేసి ఓటమి పాలయ్యారు. అనంతరం bjp లో చేరిన ఆయన ప్రస్తుతం రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలలో చేవెళ్లలోనే పోటీ చేస్తున్నారు. ఈ సందర్భంగా సమర్పించిన అఫిడవిట్లో తన ఆస్తుల వివరాలు వెల్లడించారు. దాని ప్రకారం konda vishweshwar reddy చరాస్తుల విలువ ఒక వెయ్యి నూట డెబ్బై ఎనిమిది కోట్ల డెబ్బై రెండు లక్షల అరవై మూడు వేల మూడు వందల తొమ్మిది రూపాయలు. ఆయన భార్య సంగీతారెడ్డికి మూడు వేల రెండు వందల మూడు కోట్ల తొంభై లక్షల డెబ్బై తొమ్మిది వేల డెబ్బై ఆరు రూపాయల విలువైన చిరాస్తులు ఉన్నాయి. వారి కుమారుడు విరాజ్ మాధవరెడ్డి పేరిట నూట ఏడు కోట్ల నలభై నాలుగు లక్షల డెబ్బై తొమ్మిది వేల నాలుగు వందల డెబ్బై మూడు రూపాయలున్నాయి. మొత్తంగా ముగ్గురికి కలిపి నాలుగు వేల ఐదు వందల అరవై ఎనిమిది కోట్ల ఇరవై రెండు లక్షల ఇరవై రెండు వేల తొంభై నాలుగు రూపాయల విలువైన ఆస్తులు ఉన్నట్లు ప్రకటించారు. కాగా konda vishweshwar reddy భార్య సంగీతారెడ్డి అపోలో హాస్పిటల్స్ వ్యవస్థాపకుడు ప్రతాపరెడ్డి కుమార్తె. ప్రస్తుతం ఆమె అపోలో ఆసుపత్రులకు జాయింట్ మేనేజింగ్ డైరెక్టర్గా వ్యవహరిస్తున్నారు. వ్యాపారం, ఇంజనీరింగ్ తన వృత్తులని, తన భార్య వృత్తి వ్యాపారమని విశ్వేశ్వర్రెడ్డి తన అఫిడవిట్లో పేర్కొన్నారు.